కేంద్ర ప్రభుత్వం న్యాయవాదుల చట్టాన్ని సవరించి రూపొందించిన ముసాయిదా న్యాయవాదుల వ్యవస్థ స్వతంత్ర ప్రతిపత్తిని కోల్పోయే విధంగా ఉందని All India Lawyers Union working president Sunkara Rajendra Prasad అన్నారు. కర్నూలులో నిర్వహించిన ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ రాష్ట్ర కార్యవర్గ సమావేశానికి ఆయన హాజరయ్యారు. న్యాయవాదులు భయంతో పనిచేసే విధంగా చట్టాన్ని తయారు చేశారని రాజేంద్ర ప్రసాద్ తెలిపారు.
న్యాయవాదులకి, బార్ అసోసియేషన్స్కి, బార్ స్టేట్ బార్ కౌన్సిల్స్కి ఉన్నటువంటి హక్కులను కూడా కాలరాస్తూ అనేకమైనటువంటి అప్రజాస్వామికమైనటువంటి నిర్ణయాలు ఆ బిల్లులో మాకు కనపడినాయి. కేంద్ర ప్రభుత్వం గత పది సంవత్సరాలుగా మనం చూసినప్పుడు వ్యవస్థలను నిర్వీర్యం చేయటం, వ్యవస్థల్లో జోక్యం చేసుకోవటం, వ్యవస్థల యొక్క స్వతంత్ర ప్రతిపత్తిని కాలరాచే విధంగా చేస్తున్నటువంటి ఘటనలు కూడా మనం చూస్తూ ఉన్నాం. అదే పని పద్ధతుల్లో న్యాయవాద వ్యవస్థను కూడా నాశనం చేసే దానికోసం, న్యాయవాద వ్యవస్థను కూడా వాళ్ళ కంట్రోల్లో తీసుకునే దానికోసం ప్రయత్నం చేస్తున్నారని న్యాయవాదులు అప్రమత్తంగా ఉండమని చెప్పి కూడా మేము చెప్పడం జరిగింది. యువ న్యాయవాదులకు సంబంధించి వాళ్ళు ఇచ్చేటువంటి స్టైఫండ్ని వెంటనే విడుదల చేయాలని కూడా మేము డిమాండ్ చేయడం జరిగింది. ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని రక్షించాలంటే న్యాయవాదులు చేసే ఉద్యమానికి ప్రజలు కూడా సహకరించాలని కూడా మేము విజ్ఞప్తి చేయడం జరిగింది.